దౌర్భాగ్యం కూడా మీరు చూడండి. ఇంత మహిళా సంఘాలుండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉండి అంటే అత్యాచారాలు కానివ్వండి, ఏదైనా స్టాటిస్టిక్స్ తీస్తే మీకు యూరోపియన్ కంట్రీల్లో డొమెస్టిక్ వైలెన్స్ కానివ్వండి, వైలెన్స్ అగెనెస్ట్ ఉమెన్ జరగటి ఇలాంటివి ఫేస్ అవుతున్నాయి అనేది స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అలాగే జరుగుతుందనేది విషయం తెలుసు. మన నేషన్లో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తల్లిగా కానివ్వండి, లేదు పెద్దవాళ్ళుగా కానివ్వండి, మనం స్కూల్కి పంపించినప్పుడు ఆటల్లో కూడా కొంత బాధ్యత మనకుంది. అంతేగాని విడితనానికి కాదు. విచ్చలవిడిగా ఉండటం కూడా మనకే రిస్క్ తప్పించి మహిళలకు రిస్క్ కానీ మగవాళ్ళకి కాదు. మగవాడు ఎలా తిరిగినా కూడా మనం యాక్సెప్టెన్స్ ముద్రేసేస్తాం. కానీ ఆడవాళ్ళల్లో కనుక ఏదైనా ఒక రిమార్క్ వస్తే మనకి చాలా కష్టమైంది. ఎందుకో కూడా, ఎందుకంటే మనం అక్కడి నుంచి ఒక దాటి రావాలి అని అంటే చాలా కష్టమైన పనులు చేసుకుంటా దాటి రావాలి. మహిళలు చెడిపోయిన వాళ్ళు అనేది ఒక ముద్ర పడితే సమాజంలో కూడా కొంచెం చిన్న చూపు ఇంకా కూడా మనలో ఉంది. కాబట్టి మగవాళ్ళని ఆడాళ్ళని కూడా మనం ఇంకా కూడా సమానంగా చూడలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి అది మారినప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు సమానంగా ఎవరు ఏమి చేసినా కూడా పెళ్ళిళ్ళు అవుతాయి, అన్ని అవుతాయి. మగవాడు మగవాడు ఇష్టం వచ్చినట్టు తిరుగుతాడు, ఆడది ఆడ ఇష్టం వచ్చిన ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు. అలాంటి సమాజం అయితే మాత్రం మనం ఎవరు కోరుకోవటం.